TB అనేటువంటిది మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్లోసిస్ అనేటువంటి బ్యాక్టీరియా ద్వారా వస్తుందని మనందరికీ తెలిసిన విషయమే. టీబీ యొక్క లక్షణాలు దగ్గు, తెమడతో కూడినటువంటిదిగా, అంటే దీర్ఘకాలిక దగ్గుగా మనం దీన్ని పరిగణిస్తాం. దాంతోపాటుగా ఫీవర్ అంటే లో గ్రేడ్ ఫీవర్ రావడము, దాంతోపాటుగా మనకి వెయిట్ తగ్గడం, అంటే ముఖ్యంగా ఆకలి తగ్గడం మరియు బరువు తగ్గడం అనేటువంటి వీటిని ఇతర లక్షణాలుగా పరిగణించినప్పటికీ ఇవి చాలా ముఖ్య లక్షణాలుగా మనం టీబీలో చెప్పబడుతూ ఉంటుంది. ఈ లక్షణాలతో పాటుగా మనకి ఎప్పుడైతే 2 వారాలకు మించి ఈ లక్షణాలు ఉన్నప్పుడు మనం దాన్ని టీబీగా పరిగణిస్తాం అంతే, కానీ అది ఖచ్చితంగా టీబీయా కాదని చెప్పడానికి లేదు. మరి ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి ఏవైతే ఫ్లూ లక్షణాలు ఉన్నాయో గతంలో మాదిరి కాకుండా, గతంలో ఫ్లూ లక్షణాలు అనేటువంటిది అంటే వైరస్ వల్ల వచ్చేటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో వారం లోపు తగ్గిపోయాయి. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే మారిన వాతావరణ పరిస్థితులు కానీ, వైరస్ యొక్క మార్పిడి కానీ, నిరోధకత కానీ వాటి వల్ల ఈ లక్షణాలు కూడా దీర్ఘకాలికంగా ఉండడం వల్ల టీబీని, ఫ్లూ లక్షణాలను మనం గుర్తించడంలో కొంత విఫలమవుతున్నాం. కాబట్టి టీబీ యొక్క ట్రీట్మెంట్ మనం డీలే చేసే అవకాశం ఉంది. మరి వీటిని ఎలా డిఫరెన్షియేట్ చేసుకోవాలి అని చూసినప్పుడు మనకి ఫ్లూలో దగ్గుతో పాటు జలుబు అనేటువంటి సాధారణ లక్షణంగా ఉంటుంది. అదే టీబీలో చూసినప్పుడు మనకు దగ్గు అనేటువంటి తెమడతో కూడినటువంటిది 2 వారాలకు మించిగా ఉండటం జరుగుతుంది. దాంతోపాటు ఆకలి తగ్గడం, బరువు తగ్గడం అనేటువంటి టీబీలో మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ లక్షణాలు ఎప్పుడైతే మనలో ఉంటాయో డాక్టర్ని సంప్రదించి తెమడ పరీక్ష కానీ, లేదా తెమడ పరీక్షలో ఒకవేళ బయట పడనట్లయితే మనము ఇతర రకాల రేడియో ఇమేజింగ్ టెస్టులు కానీ చేసుకోవడం, అంటే ఎక్స్రే కానీ సిటీ స్కానింగ్ కానీ ఫర్దర్గా చేయడం వల్ల టీబీని గుర్తించడం జరుగుతూ ఉంటుంది.